వేరు. అర్థమైందా? రావడానికి డెబ్బై మంది వచ్చినా ఒక పాతిక మంది నాతో వస్తారు ఎక్కడికైనా. ఇప్పుడు కూడా అంతేనమ్మా. అప్పుడు ఆ పాతిక మందిని పిలిచి ముప్పై రెండు మందిలో ఈ కవర్లు అందరికీ పంచండి, ఇక్కడే ఇచ్చేయండి, తర్వాత అక్కడ పోయిన తర్వాత ఈ కవర్లు అది లేదు ఇది లేదు అనుకుంటారు, ఇక్కడే ఇచ్చేయండి అని ఇచ్చేసేసి నీళ్ళ క్యాన్లు అన్నీ పెట్టుకుని కార్లు ఎక్కేసేసి కడతాలు వెళ్ళాం. అక్కడ ఫస్ట్ పత్రిసారిని చూడటం, స్టేజ్ మీద కూర్చొని ఫ్లూట్ వాయిస్తున్నాడు.
హ్మ్.
ఆ క్యాలెండర్లో కనపడిన గడ్డమైన ఆడే కనబడుతుంది నాకు, ఫస్ట్ టైం కనపడ్డాడు.
హ్మ్.
సార్ నేను వెనక వెనక నిలబడి ఉండా. ఈ హేమ ఆదిశేష ఆయనకి ఆయనకి మంచి సన్నిహితం, అర్థమైందా సార్?
ఆ!
ఆయన ఏమన్నాడు, ఏంది డాక్టర్ గారు ఆలోచిస్తున్నారు అన్నాడు. ఏమి లేదు సార్ అన్న. దా నిన్ను తీసుకెళ్ళి సార్ పక్కన కూర్చోబెడతాను అన్నాడు. సరేనని తీసుకెళ్ళి సార్ ఎడంకాలు బాచాపూట వేసుకుని ఫ్లూట్ వాయిస్తున్నాడు. వెనక మా వెనకకుండా తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టాడు. సార్ ఇక్కడ ఉన్నాడు, ఆయన పక్కన నన్ను కూర్చోబెట్టాడు పద్నాలుగు సంవత్సరాల క్రితం హేమ ఆశేష్ గారు. ఆయన సార్ నా కళ్ళు ఇట్లా కిందకి పైకి రెండు సార్లు చూశాడు. నాకేమనిపించింది, ఈడెవడు నా పక్కన వచ్చి కూర్చున్నాడు అని చూస్తున్నాడేమో, ఊహ నాది. ఆయన ఏంటంటే ఆయన స్కాన్ చేశాడంట. ఏం చేశాడు?
స్కాన్ చేసి
స్కాన్ చేశాడు. ఇతనికి ఎందుకు వచ్చాడు, ఎలా వచ్చాడు, ఇతని కంప్లైంట్ ఏంటి అనేది అతనికి మైండ్కి అర్థమైంది. ఫ్లూట్ వాయించాడు. అందరు కళ్ళు మూసుకున్నారు గంట సేపు, నేను కళ్ళు మూసుకున్నాను, అంతే నాకు తెలిసింది. గంట తర్వాత సార్ భోజనానికి వెళ్తున్నారు, మీరు రండి అన్నారు. నేను లేసారు, సారు లేసారు. సార్ దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకొని షేక్ హ్యాండ్ ఇస్తున్నారు అందరూ. నేను షేక్ హ్యాండ్ కాళ్ళు పట్టుకోవాలి, నేను అది చేయలే ఇది చేయలే. ఇంతలోకి నలుగురు ఐదుగురు ఆడవాడిని దవడబెట్టి ఫ్యాల్ ఫ్యాల్మని కొట్టాడు. ఇదేంద్రా బాబు ఇట్ట కొడుతున్నాడు ఆడవాడిని పట్టుకుని
కొడతాడంట.
చెప్తున్నా ఉండండి వినండి.
విన్నాను.
ఫెల్ ఫెల్మని నలుగురు ఆడవాళ్ళని ఐదుగురు మగవాళ్ళని కొట్టాడు.
బాగలేని అన్నట్టు కొడతాడు.
వాళ్ళు ఏమి ఏం అనలేదు కదా, ఎందుకు కొట్టాడు ఈయన ఇట్లా, ఎందుకు కొడుతున్నాడు నాకు అర్థం కాల. వాళ్ళు కొట్టించుకున్నారు, గమ్మున వెళ్ళిపోతున్నారు, ఏందని అడగను కూడా అడగట్లా.
హ్మ్.
సరే నేను కిందకు వచ్చి ఆ ఏమో ఆదిశేషిని మా మాధవి మేడం ఉంది కదా, నాకు మాస్టర్ ఆమె కదా, ఏంది మేడం కొట్టుడే వారం ఏందన్నారు.
హ్మ్.
నెగిటివ్ ఉన్నోడిని కొడతారు. నెగిటివ్ అంటే ఎలా ఉంటుంది మీరు చెప్పండి, ఎలా ఉంటుంది?
చెడు భావన.
చెడు భావాలు.
చెడు భావాలు చెడు భావాలు
చెడు చెప్పండి సరిగా.
చెడు భావాలు.
ఇంకా
ఏమన్నా మాంసం అవి తినేవాళ్ళు, ఏమన్నా తినేవాళ్ళు.
ఏమన్నా
ఇంకా చెప్పండి, నిజాలే చెబుతున్నారు, ఇంకా ఉండే.
ఇంకా ఏముంటాయి?
<chuckles> వాళ్ళల్లో నెగెటివ్ ఎనర్జీ అంటే ఏరే వేరే శక్తులేమన్నా ఉండోళ్ళు.
చెడు ఆలోచనలు, చెడు చూపు, చెడు మనస్సు, చెడు బుద్ధి.
ఆలోచనలుండోళ్ళు. హ్మ్.
అర్థమైందయ్యా?
హ్మ్.
అది ఆయనకే తెలుసు. ఆ మహానుభావుడు గట్టి క్లాప్.
తినే ఆడవాళ్ళు తినలేదంటాంగా.
అప్పుడు ఆ మాధవి మేడం గారు, సార్ దెబ్బ తిన్న ఆడవాళ్ళు మగవాళ్ళు సరికాని ఆడవాళ్ళు సరికాని మగవాళ్ళు అని చెప్పేసింది. తీసేయి, ఎనఫ్ అయిపోయింది అక్కడ, ఇక మనకు అనవసరం అది. అంటే నాకు ఎరుగుపరిచింది, నువ్వు కూడా జాగ్రత్త, ఏ మనిషినైనా మంచి భావంతో చూడు, మంచిగా ఆలోచించు.